కుదుర్చుకొని చేసినట్లయితే ఇంకా అధికమైనటువంటి ఫలం మనం పొందే అవకాశం ఉంటుంది. మనకి పూజారంభంలో ఒక శ్లోకం ఉంటుంది. అసలు ఏది ముహూర్తం అంటే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి అన్న శ్లోకం వస్తుంది. ఏది లగ్నం, ఏది తారాబలం, ఏది ముహూర్తం అంటే లక్ష్మీపతి అయినటువంటి శ్రీ మహావిష్ణు పరమాత్మను స్మరించి చేయడం ఏదైతుందో అదే ముహూర్తం. నువ్వు మంచి ముహూర్తానికి ప్రారంభించావు, కానీ లక్ష్మీపతి అయినటువంటి శ్రీ మహావిష్ణు పరమాత్మను నువ్వు చింతించకుండా చేసినట్లయితే అప్పుడు పూర్ణ ఫలాన్ని నువ్వు పొందలేకపోతావు అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏది చేసినా కూడా మన సనాతన సాంప్రదాయం మనది సనాతనంగా వస్తుంది, ఋషి సాంప్రదాయం. మనం ఏది చేసినా ఒక భూమి పూజ అని గృహారంభంలో పూజ చేస్తాం, భూమి పూజ, శంకుస్థాపన, తర్వాత గృహం పూర్తి కాగానే గృహప్రవేశం అని, ఇట్లాగ ఏది చేసినా కూడా భగవంతుని ఆరాధించి మన యొక్క కార్యక్రమాలు ప్రారంభించడం అనేది జరుగుతుంది. కాబట్టి అట్లాగా మనం ఇది ఈరోజు వస్తున్నటువంటిది కాదు. త్రేతాయుగంలో శ్రీరాముడు కూడా మరి మీ అందరికీ కూడా తెలుసు, ఆయన అరణ్యవాసం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కైక కోరినటువంటి వరాల వల్ల 14 ఏళ్ళు ఆయన అరణ్యవాసానికి వెళ్ళిపోతాడు. అప్పుడు వాళ్ళు ఒక పర్ణశాల నిర్మించుకుంటారు. పర్ణశాల అంటే ఆకుల చేత ఒక గుడిసె లాంటి దాన్ని నిర్మించుకుంటారు. అది తాత్కాలికమే, పర్మనెంట్ ఏం కాదు. తాత్కాలికమైనా కూడా మీరు రామాయణం ఒకసారి అరణ్యకాండలో చూసినట్లయితే రాముడు ఆ పర్ణశాల కూడా వాస్తు పురుషుడి పూజ, తర్వాత ఈ అష్టదిక్పాలకాది పూజ ఇవన్నీ కూడా నిర్వర్తించినట్లు మనకు రామాయణం ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఇది సనాతనంగా వస్తుంది సాంప్రదాయం. ఈ దేవతారాధన ఇదంతా కూడా చేసి మనం ప్రవేశం చేసినట్లయితే వారి యొక్క అనుగ్రహం వల్ల ఈ గృహం అనేది, ఈ గృహంలో నివాసం చేసేటటువంటి వాళ్ళు కూడా 10 కాలాల పాటు చల్లగా వర్ధిల్లుతారు. అందుకని ఇవన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా మరి మనకి భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఇస్తూ ఉంటాడు. మనం చూసినట్లయితే మనకంటే కొంతమంది ఉన్నతంగా ఉంటారు సమాజంలో, మనతో సమానంగా ఉంటారు, మనకంటే తక్కువగా కూడా ఉంటారు. అయితే మనకంటే ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళని చూసి మనం ఏం ఈర్ష్య అసూయ అనేది ఎప్పుడు కూడా పొందొద్దు. వాళ్ళకి ఈశ్వరుడు అట్లాంటి అదృష్టాన్ని లేకుంటే అదృష్టం కానీ శక్తి సామర్థ్యాలు ప్రయత్నం చేసే ఆకాంక్ష అవన్నీ ఇచ్చాడు. దాని ద్వారా వాళ్ళు అభివృద్ధి చెందారు. మనం కూడా అలాగ అభివృద్ధి అయ్యేందుకు ప్రయత్నం చేయాలని అనుకోవాలి. కానీ ఒకరు ఉన్నతంగా ఉన్నట్లయితే వాళ్ళని చూసి ఎప్పుడు కూడా మనం ఈర్ష్య అసూయ అనేది పొందొద్దు. అదేవిధంగా మనకంటే తక్కువ వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ పైన కూడా ఒక హేయ భావం, నాకంటే తక్కువ వాళ్ళు కదా అనేటటువంటి అటువంటి భావాన్ని కూడా మనం పొందకుండా అందరినీ కూడా కాస్త సమానంగా చూసి మనవంతగా మనం ప్రయత్నం చేస్తూ పోతూ ఉండాలి. ఈశ్వరుడు అనుగ్రహించినప్పుడు మనం కూడా అందరం పెద్దవాళ్ళం అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా ప్రయత్నం చేస్తూ మరి ఈ భగవద్గీత ఇట్లాంటివి కూడా మనం ఏది చేసినా కూడా భగవద్గీతతో ప్రారంభం చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఒక మహమ్మదీయులు ఉన్నారనుకోండి, వాళ్ళ మత ప్రమాణ గ్రంథం ఏది అంటే వెంటనే అందరూ ఏకకంఠంతో ఖురాన్ అని చెప్తారు. ఒక క్రైస్తవులు ఉన్నారనుకోండి, వాళ్ళ మత ప్రమాణ గ్రంథం ఏదంటే వెంటనే బైబిల్ అని చెప్తారు. మరి మనది ఏమని చెప్తాం?
భగవద్గీత తెలుసా? ఉంటా ఎవరింట్లోనైనా ఉందా చెప్పండి. మరి ఉంటే మంచిదే, లేని వాళ్ళు కూడా ఉండేటట్లు చూసుకోండి. ఆ భగవద్గీత గ్రంథం అనేది ఎన్నో లక్షలు పెట్టి ఇండ్లు పెడతాం, ఎన్నో వేలు పెట్టి టీవీలు కొంటాం, ఏసీలు పెడతాం. కానీ ఓ రూపాయి పెడితే 5 రూపాయలు 10 రూపాయలకు కూడా భగవద్గీత వస్తుంది. దాన్ని కాస్త మనం పూజా మందిరంలో పెట్టుకొని రెండు అక్షతలు పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే మన మత ప్రమాణ గ్రంథం కాబట్టి మనమే దాన్ని ఆదరించాలి. దాంట్లో చెప్పిన తెలుసుకొని మనం మన యొక్క జీవితంలో వృద్ధి చెందేందుకు ఆ గ్రంథంలో చెప్పిన విషయాల్ని మనం మన జీవితానికి అన్వయం చేసుకొని నడుచుకునే ప్రయత్నాన్ని కూడా చేయాలి. కాబట్టి అటువంటి గీతాపారాయణం కూడా ఇక్కడ జరిగింది. మరి ఎక్కడైతే గీతాపారాయణం జరుగుతుందో అక్కడ అన్ని తీర్థాలు, అన్ని నదులు కూడా, అందరు దేవతలు కూడా వేయించేసి ఉంటారని గీతా మహాత్మ్యంలో కూడా చెప్పడం జరిగింది. అట్టి గీతాపారాయణం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని ఆశిస్తూ ఇప్పుడు Sri Ramaduta Ashramam ఆమనగల్ తరఫున సహారా శ్రీని గారికి, అదేవిధంగా వారి సతీమణి గారిని కూడా ఆశ్రమం తరఫున మరి అభినందిస్తూ ఆశీర్వదించడం జరుగుతుంది.
ఓం నమః శివాయ.
దుఃఖం దేహవద్భిరవాప్యతే ये తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసా మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసే.